హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి అమెరికా వెళ్ళిన పిల్లలు రిటర్న్ వచ్చేస్తున్నారా, ఇది మన తమ్మునేలు. అలానే దాని గురించే నేను మాట్లాడబోతున్నాను కూడా వీడియోలో. మనం హిందువులం కాబట్టి హిందూ మహాసముద్రం దాటకూడదా? ఎవరండి చెప్పింది? అమెరికా క్రిస్టియన్ దేశం కాదండి, హిందువులే వెళ్ళి అమెరికాను ఆక్రమించారు. జొమాటాలు, పిజ్జాలు, బర్గర్లు, ఫుడ్ డెలివరీ చేస్తున్నారు ఈ ఇండియా నుంచి అమెరికా వెళ్ళి పిల్లలు అంటున్నారు. అమెరికాలో చేస్తే తప్పులేదా? అదే ఇండియాలో చేయాలి అంటే చిన్నతనమా? మతాలు మీకు కూడు పెడతాయా? అలా అని కులాలు మీకు ఏమైనా భవిష్యత్తును కల్పిస్తాయా? ఎందుకు ఇలా వీడియో రూపంలోనే నేను కామెంట్స్కి రిప్లై ఇద్దాము అనుకుంటున్నాను అంటే, ఎవరైనా సరే వాళ్ళు పెట్టే కామెంట్స్ షార్ట్ కట్లు అయితే కామెంట్స్ పెట్టట్లేదు, అందరూ లాంగ్ పెడుతున్నారు. ఆ లాంగ్ పెట్టినప్పుడు మనం కూడా మళ్ళీ వాళ్ళకి రిప్లై షార్ట్ కట్లో ఇస్తే అర్థం అవ్వదు, లాంగే ఇవ్వాల్సి వస్తుంది. మనము అంత లాంగ్ ఇచ్చి వాళ్ళు అంత లాంగ్ పెడితే ఏమవుతుందంటే అంత నెగిటివ్ వస్తుంది అనమాట. నెగిటివ్ వస్తుంది కాబట్టి మీరు పెట్టిన కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అందుకని చెప్పేసి ఇలా వీడియో రూపంలో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు అడిగిన ప్రతి కామెంట్స్కి నేనైతే సమాధానం చెప్తాను. ఇక్కడ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. అడిగే అడిగిన మీరు అంటే మీరు పెడుతున్న ప్రతి కామెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంకోటండి, మీరు అక్కడ చాలా మంది చాలా క్వశ్చన్స్ అయితే రేజ్ చేశారు. వాటిలో కొన్నిటికైతే నేను ఈరోజు సమాధానం చెప్తున్నాను. ఇంకోటి, మీరు ఎవరు ఎలాంటి క్వశ్చన్ అడిగినా కూడా నేను ఇచ్చిన మీకు సమాధానం ఏంటంటే thank you, ధన్యవాదాలని చెప్పగలిగాను. ఎందుకంటే ఇంకంతకంటే ఎక్కువ ఆన్సర్ నేను అక్కడ పెట్టలేదు ఎవరికి. కొంతమంది ఇదే ఈ వీడియో ఎక్కడ తీశారండి మీరు, ఇండియా లాగా ఉంది, ఇది అమెరికానా ఇండియానా అని కూడా అడిగారు. అది కూడా నేను వాళ్ళకి రిప్లై వాళ్ళకి అక్కడ ఇవ్వలేదు. అది వచ్చేసి ఫ్లోరిడా స్టేట్ అండి, ఫ్లోరిడా స్టేట్లో తీసిన వీడియో అది. ఇప్పుడు మనమైతే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో స్టార్టింగ్ ఏంటంటే, అమెరికా వెళ్ళిన పిల్లలు రిటర్న్ వచ్చేస్తారులే అని చాలా మంది కామెంట్స్ పెట్టారండి. వాళ్ళందరి కామెంట్స్కి నేనైతే రిప్లై ఇస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి మీరు. కొంతమంది ఏం పెట్టారంటే, ఆ అసలు ఇది మరీ చాలా విచిత్రంగాను చాలా చెప్పుకోవడానికి ఆశ్చర్యంగా కూడా అనిపిస్తూ ఉంటది. ఇంకా కూడా ఈ రోజుల్లో కూడా ఇలా ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన కామెంట్స్ ఈ వీళ్ళు ప్రతి వీడియోని ఫాలో అవుతానే ఉన్నారు, ప్రతి ప్రతి వీడియోలో పెడతానే ఉన్నారు. వీళ్ళు పెట్టేది ఏంటంటే ఎక్కువగా మతం గురించే పెడుతున్నారు వీళ్ళు. మతాల మధ్యలో ఎందుకు, నేను చాలా సార్లు చెప్తానే ఉన్నా, వాళ్ళకి మళ్ళీ రిప్లై కూడా ఇస్తున్నా అక్కడ, మీరు మతాల గురించి పెట్టకండి అని. కానీ వాళ్ళు మతాల గురించే పెడుతున్నారు ప్రతి వీడియోలో. మతాల గురించి పెట్టి మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారంటే, దీని గురించి మాట్లాడొద్దు అనుకుంటానే ఉంటా, మళ్ళీ మాట్లాడక తప్పట్లా. ఎందుకంటే మాట్లాడాలి వీళ్ళ గురించి. ఆ, మాట్లాడకపోతే మనము వాళ్ళని అలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతా ఉంటాం అనమాట. ఇప్పుడు మత పిచ్చి ఉండొచ్చు ఎవరికైనా, ఎవరి మతం వాళ్ళ గొప్పే కాదంట్లా నేను. హిందువుల మతం హిందువులకు ఉంటది, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్కి ఉంటది, ముస్లిమ్స్ది ముస్లిమ్స్కి ఉంటది. ఎవరి మతం వాళ్ళకి వాళ్ళది గొప్పగానే ఉంటది. ఎందుకంటే ఎవరిని మనం తక్కువ చేయకూడదు, తక్కువ చేసి చూడకూడదు కూడా. ఎవరి మతం వాళ్ళకి గొప్పగానే ఉంటది. కానీ మా మతం గొప్పది, మీ మతం తక్కువ అని మాత్రం ఎవరిని అనకూడదు. అది కరెక్ట్ కాదు. వీళ్ళు పెట్టిన కామెంట్స్ ఏంటంటే, ఆ, మీరు అదే మనం అందరం హిందువులం కదా, హిందువులు అయ్యుండి క్రిస్టియన్స్ దేశానికి ఎలా వెళ్తారు మీరు అని కామెంట్స్ పెట్టారండి. ఇది ఎక్కడ గోల అసలు నాకు అర్థం కాలేదు. హిందువులు ఏంటి, క్రిస్టియన్స్ ఏంటండి బాబు, నాకు అర్థం కాక అడుగుతా. మతం కూడు పెట్టిద్దా అండి? ఆ మతం మనకి బతుకుదీరు కల్పించిద్దా చెప్పండి? మత పెద్దలు అందరూ వచ్చి మీకు ఏమైనా సపోర్ట్ ఇస్తారా? ఎందుకండి బాబు ఈ రోజుల్లో కూడా ఇంకా మతాలు కులాలు? ఆ క్రిస్టియన్ దేశానికి వెళ్ళారు అంటున్నారు. అసలు క్రిస్టియన్ దేశం ఏంటండి బాబు? అమెరికా అంటే క్రిస్టియన్ దేశమా? ఆ అలా అని చెప్పేసి పూర్వం నుంచి వెళ్తున్నారు. ఇవాళ కొత్తగా వెళ్ళే కొత్తగా వెళ్ళేది ఏంటి? ఎప్పటి నుంచో ఆ వందల సంవత్సరాల నాడు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పాను కూడా, ఆ ఫ్లోరిడా వీడియో ఒకటి పెట్టాను. ఏమ ఏమనంటే అమెరికా మునిగిపోయిందా అనే వీడియో ఒకటి పెట్టాను. అక్కడ మనోళ్ళు వెళ్ళి అక్కడ ఎప్పుడో, ఇప్పుడు కాదు అది వందల సంవత్సరాల నాడే వాళ్ళు వెళ్ళి అక్కడ అమెరికానే ఆక్రమించారంట. మన ఈ ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు హిందువులు. మీరు ఇంకా ఎందుకండి అలా మాట్లాడుతున్నారు? నాకు అర్థం కాక అడుగుతా. మన హిందువులేనండి, హిందువులు వెళ్ళి అమెరికాలో ఫ్లోరిడా అనే స్టేట్ ని ఆక్రమించి వాళ్ళు మనోళ్ళు అక్కడ ఉంటున్నారు. ఎందుకంటే దాని గురించి కూడా నేను చాలా బాగా చెప్పాను ఆ వీడియోలో. మనోళ్ళు అక్కడికి వెళ్ళి అమెరికా వెళ్ళిన తర్వాత ఏ అమెరికాలో ఏ స్టేట్ లో అయితే మనకి ఇండియాకి సంబంధించిన పంటలు పండుతాయో అలాంటి అలాంటి ప్లేస్ వాళ్ళు ఎత్తుక్కొని ఈ ఫ్లోరిడా స్టేట్ కనుక అయితే అనుకూలంగా ఉంటది అని చెప్పేసి మనోళ్ళు అక్కడ స్థిరపడ్డారంట. ఎప్పుడో వందల సంవత్సరాల నాడండి. వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఆక్రమించుకొని అక్కడ స్థిరపడ్డారో వాళ్ళంతా లేరు కూడా ఇప్పుడు, అసలు వాళ్ళందరూ లేరు. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు పిల్లలు అసలు ఇప్పుడు వాళ్ళు అమెరికన్స్ అయిపోయారు. వాళ్ళకి అసలు తెలుగు కూడా ఏమీ రాదంట. ఎందుకంటే వాళ్ళ ఇంటర్వ్యూలు నేను చాలా విన్నాను, విన్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ ఫ్లోరిడా మునిగిపోయింది అన్న, అదే అమెరికా మునిగిపోయింది అన్న వీడియోలో కూడా నేను కొంచెం చెప్పాను. అంటే నాకు అంత పెద్ద చరిత్ర వాళ్ళకి తెలియదు కానీ నేను నాకేదో కొంచెం తెలుసు అని కూడా చెప్పాను. అలా ఉన్ అలా మన హిందువులు పోయి అక్కడ ఆక్రమించుకొని అమెరికానే ఆక్రమించుకొని అమెరికాలో మన వాళ్ళు ఉంటున్నారండి. ఇంకా ఇది హిందూ దేశము, ఇది క్రిస్టియన్ దేశము, లేదంటే ఇది ముస్లిమ్స్ దేశము కాదండి బాబు. మనుషులంతా సమానం అని ఒక్కటి ఆలోచించుకోండి ఫస్ట్. ఇలాంటి కామెంట్స్ పెట్టేవాళ్ళు, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, కానీ మీరు పది మందికి మంచి మెసేజ్ ఇవ్వండి అని చెప్తున్నా.
ఇలా కులాల్ని, మతాల్ని, దేశాల్ని రెచ్చగొట్టడం అన్నది అసలు మంచి పద్ధతి కాదండి. అందరూ మనుషులే. ఆ కులంలో ఉంది మనుషులే, ఈ కులంలో ఉంది మనుషులే, ఈ మతంలో ఉంది మనుషులే, ఆ మతంలో ఉంది కూడా మనుషులే. అందరికీ మానవత్వం అనేది ఒకటే ఉంటది. మనుషులకి మానవత్వం, అలానే మంచితనం, అభిమానం అవన్నీ ఇంచుమించు కొంచెం ఒకేలాగా ఉంటది. కాకపోతే ఏంటంటే కులాలను బట్టి చెడ్డోళ్ళు రారు. వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ వ్యక్తిత్వం అన్నది కొంతమందిలో అలా ఉంటది. అలా అని కులాలను బట్టి బుద్ధులు రావండి, మతాలను బట్టి కూడా బుద్ధులు రావు. ఎందుకంటే వాళ్ళు పెరిగే వాతావరణాన్ని బట్టో, లేకపోతే అక్కడ వాళ్ళ పెంపకమో, లేకపోతే అక్కడ వాళ్ళు ఏదన్నా కానీ ఇంకా సంథింగ్ చాలా ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళ మనస్తత్వాలు మారుతూ ఉంటాయి. అంతేగాని దాన్ని బట్టి మీరు మతాలకి, కులాలకి పులిమి ఇలాంటి కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి. నేనైతే మిమ్మల్ని మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు. కాకపోతే ఏంటంటే మీరు అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. మనము హిందువులం కాబట్టి క్రిస్టియన్ దేశంలో మనకేం పని? హిందూ మహాసముద్రం దాటకూడదు కదా. ఇదండి వీళ్ళు పెట్టిన కామెంట్స్. ఇలాంటి లాంగ్ లాంగ్ కామెంట్స్ పెడుతున్నారు. వీళ్ళకి సమాధానం మనం అక్కడ చెప్తే ఏం అర్థం కాదు, అందుకని వీడియో రూపంలో చెప్తున్నాను. ఇంకొకళ్ళు ఏం పెట్టారంటే అమెరికా వెళ్ళిన పిల్లల గురించి, ఇప్పుడు ఇక అమెరికా వెళ్ళిన పిల్లలు రిటర్న్ వచ్చేస్తారు అని ఒకటి చెప్పారు కదా, దీని గురించి చెప్పాలి. ఇప్పుడు చాలా మంది పెట్టిన కామెంట్స్ ఇది కూడా. ఇదేంటంటే అమెరికా వెళ్ళిన పిల్లలు తిరిగి వస్తారు అన్నదానికి వీళ్ళు కూడా ఏంటంటే చాలా ఉక్రోషంతో పెడుతున్నారు. ఆ ఎందుకు అంత ఉక్రోషం అన్నది కూడా ఏం అర్థం కాదు. ఇప్పుడు ఎవరైనా ఏం ఆలోచించాలంటే పది మంది బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటే అది మంచి మానవత్వం, మంచితనం అండి. అంతేకాకుండా పది మంది చెడిపోవాలి, మనం బాగుండాలి అనుకోకూడదు. అది ఎప్పుడైనా అలా స్వార్థంతో ఉంటే ఏంటంటే అదే మనకి రిటర్న్ వచ్చిద్ది, అదే మనకు రిటర్న్ వచ్చిద్దండి. నేను చెప్తున్నాను, మళ్ళీ గుర్తుంచుకోండి. పది మంది బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటే మనకి అదే జరిగిద్ది. ఆ మంచితనమే మనకి ఎప్పుడు ఎప్పుడన్నా కానీ అక్కడికి వచ్చింది. ఇవాళ ప్రజెంట్ మనం బాగున్నాం అనుకున్నా కానీ రేపు మళ్ళీ మనం చేసిన పాప పనులు, మనం మాట్లాడిన చెడ్డ మాటలు మళ్ళీ తిరిగి మనకు వస్తాయి. నేను అనుభవంతో చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఎవరైనా సరే నేను ఇది ఎవరిని బాధ పెట్టడానికో లేకపోతే ఎవరిని ఉద్దేశించో చెప్పట్లేదు. నేను నా జీవితంలో ఇలాంటి చాలా సంఘటనలు చూశాను, అందుకని చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే మంచి మనసుతో కామెంట్ పెట్టండి. అంతేగాని ఊరిక ఇప్పుడు అమెరికా పని అయిపోయిందిలే, ట్రంప్ గాడు వచ్చాడుగా, ఆ మిమ్మల్ని పంపించేస్తాడులే, అందరూ వచ్చేస్తారు, ఇంకేం ఉండరు, అప్పుడు తెలిసిద్ది మీకు. ఓరే అలా అనకండి. ఎందుకు అలా అంటే ఏమొస్తుంది మీకు చెప్పండి. ఇప్పుడు ట్రంప్ గెలిచాడే అనుకుందాము, పంపిస్తాడని మీ మీ ద్వారంలోనే మాట్లాడుకుందాము. అలా పంపిస్తే ఎవరు నష్టపోతారండి? అమెరికానే నష్టపోయిద్దండి. ఇండియా వాళ్ళ మొత్తాన్ని ఇండియాకి పంపించేసి, లేదా ఇంకా పక్కన చాలా దేశాల నుంచి వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ దేశాలకు పంపిస్తే చివరికి నష్టపోయేది ఎవరు అనుకుంటున్నారు? అమెరికానే నష్టపోయిద్ది. ఆ ట్రంప్ ఏం అంత తెలివి తక్కువడేం కాదు పంపించటానికి. పంపించటం అంటే వీళ్ళు ఎప్పుడో వందల సంవత్సరాల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నోళ్ళండి వాళ్ళంతా. ఎలా వస్తారనుకుంటున్నారు మీరు? ఏదో ఇవాళ ఈ సంవత్సరం వెళ్ళిన ఒక యాభై వేల మందా, లేకపోతే ఒక లక్ష మందా, లేకపోతే నిరుడు వెళ్ళిన ఒక లక్ష మంది పిల్లలను పంపించడం అంటే అది వీలు పడేది కాదు. ఊరికనే అవన్నీ కూడా అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజకీయాలు అన్నాక సహజంగా గెలుపు కోసం ఏదైనా వాగ్దానాలు చేస్తా ఉంటారు. ఎక్కడ దాకా ఎందుకండి, మనం వినలేదా ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ గారు ఏం చెప్పారో? నేనంటూ గెలిస్తే ఆంధ్రాలో మొత్తం తరిమి కొడతాను, ఏపీకి ఎవ్వరుండరు, ఆ ఇళ్ళన్నీ కూడా మీకు ఇస్తానని అక్కడ వాగ్దానాలు చాలా చెప్పాడు. కానీ వచ్చిన తర్వాత ఏమైనా పంపించారండి? ఏం పంపలా. ఎందుకంటే అక్కడ నుంచి ఆంధ్ర వాళ్ళు అంటూ వస్తే హైదరాబాద్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. ఆ సంగతి కేసీఆర్ గారికి తెలియదు అనుకుంటున్నారా? తెలిసే కదా, ఆ రాజకీయ నాయకులు అందరికీ తెలుసు. కాబట్టి ఎవరిని ఎవరు ఎక్కడికి పంపరు. గెలిచి అంతవరకే వాళ్ళు అలాంటి వాగ్దానాలు అన్నది చేస్తా ఉంటారు. గెలిచిన తర్వాత వాళ్ళకి అర్థమైద్ది వీళ్ళు ఇక్కడే ఉండాలి అని. అలానే అమెరికా వెళ్ళిన పిల్లను పిల్లలు కూడా రిటర్న్ ఏం రారు. కాకపోతే ఏంటంటే ఒడిదుడుకులు అన్నది సహజం, అంతేకాదు ఆయన ఏం రాజకీయాలకి ఏం కొత్త కాదు కదా. ఇంకా అదంతా కొంచెం సెట్ అవ్వడానికి టైం పట్టింది. ఈ లోపలనే మన వాళ్ళందరూ ఏంటంటే ఇంకా ట్రంప్ వచ్చేసాడు మిమ్మల్ని పంపించేస్తారని చాలా మంది పెట్టారు కామెంట్స్. అలాంటి కామెంట్స్ కూడా రాంగు, పెట్టకండి అవి కూడా. ఇంకో కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఏంటంటే చాలా మంది ఆ ఇక్కడ అంటే జొమాటోలో కానీ లేదంటే ఏదైనా ఫుడ్ డెలివరీకి వెళ్తా ఉంటారు కదా, ఇక్కడ వెళ్ళటానికి చిన్నతనము, అదే అమెరికాలో చూ చేయటానికైతే ఎవరు చూడరు కదా అని చెప్పేసి అక్కడ చేయటానికి వెళ్తున్నారు అని కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఆ పెట్టిన కామెంట్స్ కూడా చాలా తెలియకల్ల వాళ్ళు అండి, ఎవరికి కనిపించకుండా పెట్టారు. అవి నాకు మాత్రమే కనిపిస్తాయి, మళ్ళీ నేనేమన్నా రిప్లై ఇచ్చినా కూడా ఎవరికి కనిపించవు అనమాట, అవి వాళ్ళకి మాత్రమే కనిపిస్తాయి. అలా పెట్టుకున్నారు కొంతమంది. వాళ్ళకి కూడా చెప్తున్నాను నేను, ఇక్కడ చేయటానికి వాళ్ళకి చిన్నతనము ఈగో అడ్డం వచ్చో కాదు వెళ్ళేది పిల్లలు అక్కడికి. ఇక్కడ చేస్తే వాళ్ళకి సరిపడా డబ్బులు రావు కాబట్టి వెళ్తారు, అక్కడైతే సరిపడా డబ్బులు వస్తాయి కాబట్టి వెళ్తారు. నేను మీకు పోయిన వీడియోలో కూడా చెప్పాను, ఎవరైనా కష్టపడి చదువుకున్నది డబ్బుల కోసమే, జాబ్ కోసమే, ఫ్యామిలీని బాగా చూసుకోవటం కోసమే. మంచి పొజిషన్లో ఉంటే ఏంటి, మంచి పొజిషన్ అంటేనే మనీ అండి, ఎవరికైనా అది అందరికీ తెలిసిన విషయమే కదా. మంచి పొజిషన్ అంటేనే మనీ కదా, దానికోసమే కదా ఎవరైనా ఇంత కష్టపడి వెళ్ళి అక్కడ దాకా చదువుకుంటుంది పిల్లలు. చదువుకోనివ్వండి, ఆ తర్వాత ఆ చదువుకునే టైంలో ఖాళీగా ఉండటం దేనికి? చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా చాలా సార్లు, ఒకప్పుడు వెళ్ళిన వాళ్ళు అమెరికాకి కొంచెం ఒక స్థితిలో ఉన్నోళ్ళు మాత్రం వెళ్ళారు. కానీ ఇప్పుడు అలా కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో వాళ్ళే ఎక్కువ వెళ్తున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఖర్చులకి లేదంటే వాళ్ళ కాలేజీ ఫీజులు కానీ ఏదైనా ఇండియా నుంచి పంపించాలి తల్లిదండ్రులు అంటే చాలా మనీ అవుతుంది. అందుకని చెప్పేసి ఇన్ని ఇంత డబ్బు పంపించడం వీళ్ళ వల్ల కాదు. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళ చేతనైంది పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నారు.
పార్ట్ టైం జాబ్ అంటేనే కదా ఈ ఫుడ్ డెలివరీ కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా కానీ వాళ్ళు అన్ని అన్ని చేసుకునేది ఎందుకు? పార్ట్ టైం జాబ్ చేస్తే డబ్బులు వస్తాయి కదా అన్న ఉద్దేశంతో చేసుకుంటున్నారు. అప్పుడు ఫుడ్ డెలివరీ అంటే వాళ్ళు మహా ఇస్తే ఒక సంవత్సరమో ఆరు నెలలు లేకపోతే ఒక సంవత్సరంన్నర ఫుడ్ డెలివరీయో లేకపోతే ఇంకేదో పార్ట్ టైం అన్నది చేసుకుంటారు. ఆ తర్వాత ఒక మంచి జాబ్ వచ్చిందన్న ఆశతోటి చేస్తున్నారు. ఇక్కడ ఫుడ్ డెలివరీ చేసుకుంటా కూర్చుంటే ఎన్నాళ్ళు ఉన్నా నువ్వు ఫుడ్ డెలివరీ ఇవ్వాలి కానీ నువ్వు ఇక్కడ ఏం జాబ్ వస్తుంది నీకు? మంచి జాబ్ ఏమొస్తుంది? అందుకని చెప్పేసి వెళ్తున్నారు. ఇక్కడ చిన్నతనమో ఈగోనో ఇంకోటో ఇంకోటో కాదు. ఇలా ఇలాంటి కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇంకొకళ్ళు ఎవరో పెట్టినట్టున్నారు పాపం, ఆ చదువుకునేది జ్ఞానం కోసం కనమ్మ డబ్బు సంపాదన కాదని పెట్టినట్టున్నారు వాళ్ళు పాపం. ఇంకా మరి వాళ్ళు ఎలా ఎందుకు పెట్టారో నాకు ఆ విషయం కూడా అర్థం కాదు. జ్ఞానం ఒకటే వస్తుందండి, ముందు మెయిన్ జ్ఞానం కోసం చదివిస్తున్నారా? జ్ఞానం కోసం చదివించింది పూర్వకాలంలో అండి. మన ఇంట్లో ఒకళ్ళన్నా చదువుకుంటే బాగుంటది, ఒకళ్ళన్నా తెలియకల్లా వాళ్ళు ఉంటే బాగుంటుందని. ఎందుకంటే అప్పట్లో జనాలు కొంచెం ఎక్కువగా ఆ, అమాయకులు ఉన్నారు. అమాయకులు ఉన్నారు కాబట్టి చదివించుకున్నారు. ఒకళ్ళన్నా తెలియకల్లా వాళ్ళు ఉంటే బాగుండు. ఇప్పుడు జ్ఞానం కోసం ఎవరు చదివించట్లేదండి, ఒక మంచి పొజిషన్ కోసం చదివిస్తున్నారు పిల్లల్ని. నాకు తెలిసి అయితే అదే, మరి మీకు తెలిసిన అభిప్రాయం మీది. కామెంట్స్ పెట్టండి, మళ్ళీ కామెంట్స్ పెట్టొద్దని నేను అంటలా. ఈ మళ్ళీ చాలా మంది ఏమంటున్నారంటే ఏంటంటే కామెంట్స్ పెట్టకూడదా మీకు అంటున్నారు. కామెంట్స్ పెట్టొద్దు అని నేను అంటలా. ఇది ఏంటి పబ్లిక్ ప్లాట్ఫామ్, ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఎవరైనా కామెంట్స్ పెట్టే రైట్స్ ఉంటాయి. అంటే మీరు కామెంట్స్ పెట్టిన వాళ్ళని మీరు ఆ ఏంటి టార్గెట్ చేస్తారంట. నేను టార్గెట్ చేయనండి, కామెంట్స్ పెట్టిన వాళ్ళ మీద టార్గెట్ చేయట్లా, ఇది టార్గెట్ కాదు. కాకపోతే ఏంటంటే అది మళ్ళీ అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఇప్పుడు ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడింది ఒకవేళ రాంగ్ అనుకోండి, నేను ఆ రాంగ్ దానికి నేను మళ్ళీ ఆన్సర్ ఇస్తున్నాను అంతే. ఇప్పుడు మీరు మంచి మాట మాట్లాడారు అనుకోండి, దానికి కూడా మంచి అనే చెప్తున్నాను కదా, అది నా ఉద్దేశం. అంతేగాని ఇంక ఇక్కడ ఎవరిని నేను ఏమి తప్పు పట్టలే పట్టట్లేదు, కామెంట్స్ కూడా పెట్టొద్దు అని కూడా అంటలేదు. ఇదండి నేను పెట్టిన టైటిల్కి నేను చెప్పిన సమాధానం. ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు నచ్చితే షేర్ కూడా చేయండి TELUGU GATE ఛానల్ని. Thank you. Next వీడియోలో కలుద్దాం.